Praise the Lord. ఈరోజు పగడాల Praveen Anna pastor గారు హైవే మీద ఒక పక్కన పడి ఉన్నాడు. బుల్లెట్ బండి అక్కడ మరణించాడు. ఆయన ఎలా మరణించాడు అనేది ఎవరికి తెలియదు. కానీ Praveen Anna videos నేను ప్రతిసారి చూస్తూ ఉంటా. దేవుడు విశేషమైన జ్ఞానము, జ్ఞాపక శక్తి ఆ Praveen Anna పాస్టర్కి ఇచ్చారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎన్నో డిబేట్లో ఆయన పాల్గొన్నాడు. ఆయన మాట్లాడినట్టుగా చాలామంది మాట్లాడలేరు. ఆయన ఒక్కొక్క గ్రంథాన్ని లోతుగా చదివేవాడు. కొన్ని సంవత్సరాలు ఆయన ఎప్పటికీ స్టడీ చేస్తూనే ఉండేవాడు. కనుక దేవుడు ఆయనను గొప్పగా వాడుకున్నాడు. ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం దుఃఖకరమైన విషయమే. ఈరోజు చాలామంది పాస్టర్స్ రాజమండ్రిలో ధర్నా చేస్తున్నారు. మీరు ఇంకా ధర్నా చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మనం కూడా ప్రార్థన చేయాలి. ఆయన ఎలా చనిపోయాడంటే అది మాత్రం యాక్సిడెంట్ కాదు, ఎవరో కొట్టి చంపేసినట్టుగానే కనబడుతుంది బాడీ మొత్తం. కనుక అందరూ ప్రార్థించండి. గొప్ప దైవ సేవకుని మనం కోల్పోయాం ఈ క్రైస్తవ్యంలో. ఆ కొరతను తీర్చినందుకు మళ్ళీ ఎవరు లేరు అని నేను అనుకుంటున్నాను. ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఎవరికిచ్చే కృప వారికి ఉందండి, ఎవరికిచ్చే జ్ఞానం వారికి ఉంది. ఇది దుఃఖకరమైన విషయం అండి, చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఆయన ఒక మొనగాడుల రోషము గలవాడిగా Praise the Lord. ఈరోజు పగడాల Praveen Anna pastor గారు హైవే మీద ఒక పక్కన పడి ఉన్నాడు. బుల్లెట్ బండి అక్కడ మరణించాడు. ఆయన ఎలా మరణించాడు అనేది ఎవరికి తెలియదు. కానీ Praveen Anna videos నేను ప్రతిసారి చూస్తూ ఉంటా. దేవుడు విశేషమైన జ్ఞానము, జ్ఞాపక శక్తి ఆ Praveen Anna పాస్టర్కి ఇచ్చారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎన్నో డిబేట్లో ఆయన పాల్గొన్నాడు. ఆయన మాట్లాడినట్టుగా చాలామంది మాట్లాడలేరు. ఆయన ఒక్కొక్క గ్రంథాన్ని లోతుగా చదివేవాడు. కొన్ని సంవత్సరాలు ఆయన ఎప్పటికీ స్టడీ చేస్తూనే ఉండేవాడు. కనుక దేవుడు ఆయనను గొప్పగా వాడుకున్నాడు.
ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం దుఃఖకరమైన విషయమే. ఈరోజు చాలామంది పాస్టర్స్ రాజమండ్రిలో ధర్నా చేస్తున్నారు. మీరు ఇంకా ధర్నా చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మనం కూడా ప్రార్థన చేయాలి. ఆయన ఎలా చనిపోయాడంటే అది మాత్రం యాక్సిడెంట్ కాదు, ఎవరో కొట్టి చంపేసినట్టుగానే కనబడుతుంది బాడీ మొత్తం. కనుక అందరూ ప్రార్థించండి. గొప్ప దైవ సేవకుని మనం కోల్పోయాం ఈ క్రైస్తవ్యంలో. ఆ కొరతను తీర్చినందుకు మళ్ళీ ఎవరు లేరు అని నేను అనుకుంటున్నాను. ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఎవరికిచ్చే కృప వారికి ఉందండి, ఎవరికిచ్చే జ్ఞానం వారికి ఉంది. ఇది దుఃఖకరమైన విషయం అండి, చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఆయన ఒక మొనగాడుల రోషము గలవాడిగా